ఇప్పుడే మా గౌరవ మాజీ శాసనసభ్యులు కిషోర్ గారు చెప్పినట్టు నిన్న కోమటిరెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు నల్లగొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులన్నీ మేమే చేసినామని చెప్పే ప్రయత్నం చేసారు. ఎంత దుర్మార్గం అంటే 50 సంవత్సరాలు మీరు పరిపాలన చేసారు మా నల్గొండ జిల్లాను, నాశనం చేసిర్రు ఆ జిల్లాను మొత్తం కూడా. ఫ్లోరిన్ బాధతోటి నడుములు వంకరపోయి 15 ఏళ్ళలోడు 40-50 ఏళ్ళ ముసలాయన మాదిరిగా, 60 ఏళ్ళ ముసలాయన మాదిరిగా అవుతుంటే పట్టించుకోలే. మీరు కోట్లకు ఎదిగినరు రాజకీయంగా, ఏండ్ల తరబడి మంత్రులు చేసిర్రు, ఎమ్మెల్యేలు చేసిర్రు. కానీ మీరు ఎట్లయితే రాజకీయంగా ఎదిగిర్రో ఫ్లోరిన్ అట్లా పెంచిర్రు. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో మా జిల్లా సమస్య ఇట్లా ఉన్నదని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు చూసి ఇవాళ ఫ్లోరిన్ రహిత రాష్ట్రంగా, జిల్లాగా చేసిన ఘనత కేసీఆర్ది. 5 సంవత్సరాల క్రితమే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సర్టిఫికెట్ వచ్చింది. అది కేసీఆర్ ఘనత, బీఆర్ఎస్ పార్టీ ఘనత. ఇవాళ పంట కూడా భారతదేశంలో ఎక్కువ పంట పండించే రాష్ట్రం కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ. అందులో మొదటి స్థానంలో నల్గొండ జిల్లా ఎక్కువ పంట పండించింది. 20 లక్షల ఎకరాలు సాగైంది. ఇది బీఆర్ఎస్ వల్ల, కేసీఆర్ వల్ల. ఇవాళ చెప్పినట్టు 3 మెడికల్ కాలేజీలు కానీ, శ్రీశైలం మన కాళేశ్వరం నుంచి ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు తీసుకొచ్చి తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ 3 లక్షల ఎకరాలకు అదనంగా నీరిచ్చిన ఘనత మా బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ గంధమల్ల వరకు కూడా ఇటు నుంచి కూడా గోదావరి జలాలు తీసుకురావాలని ఆలేరు, భువనగిరి ఈ ప్రాంతాన్ని కూడా పనులు మొదలుపెట్టి చివరి దాకా తీసుకొచ్చింది మేము. ఈ రకంగా రోడ్లు కానీ, ప్రజల మౌలిక వసతులు కానీ, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కానీ, అలాగే మిషన్ కాకతీయ ద్వారా చెరువుల నిర్మాణం కానీ, మిషన్ భగీరథ ద్వారా ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం కానీ, 24 గంటల ఉచిత కరెంటు కానీ, 200 ఉన్న పింఛను 2000 చేసింది కానీ, రైతు బంధు 10,000 కానీ, రైతు బీమా 5 లక్షలు కానీ, ఇవన్నీ కూడా వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మాలాంటి పేద వర్గాలకు, ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలకు చెందినటువంటి కుటుంబాలకు న్యాయం జరిగిందంటే కేసీఆర్ వల్ల, బీఆర్ఎస్ పార్టీ వల్ల, మీ వల్ల కాదు. నాశనం చేసిన మీరు నల్గొండ జిల్లాను. వెంకరెడ్డి అంటే జానారెడ్డి అంటే వెంకరెడ్డికి పడదు, వెంకరెడ్డి అంటే ఉత్తమకు పడదు, ఉత్తమ అంటే ఇంకొక ఆయనకు పడదు. మీరు పదవుల కోసం కొట్లాడి మోచేతి ఆంధ్ర నాయకుల మోచేతి నీళ్ళు తాగిరు పదవుల కోసం మీరు. కానీ మా నాయకుడు జగదీష్ రెడ్డి ఏకనాయకత్వంలో కాదు, అందరిని సమిష్టిగా తీసుకొని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలని ఉద్యమ నాయకునిగా ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి చనువుతోటి గతంలో 50 సంవత్సరాలలో రాని నిధులను ఈ 10 ఏళ్లలో తీసుకొచ్చిండు. అన్ని రంగాల్లో అభివృద్ధి జరిగిందంటే బీఆర్ఎస్ పార్టీ వల్ల. కిషోర్ గారు చెప్పినట్టు బ్రాహ్మణ వెల్లలను మేము ట్రయల్ రన్ వాటర్ చేస్తే మళ్ళీ వచ్చి చేసిపోయారు. ఆయన నియోజకవర్గంలో అట్లనే హాస్పిటల్, ప్రతి నియోజకవర్గంలో చేసినయే మళ్ళీ చేసుడు. మేం చేసిన పనులను ప్రారంభం చేసిండ్రు. ఇదే వెంకరెడ్డి యాదాద్రి పవర్ ప్లాంటు దాన్ని కడితే మేము రాగానే ఆపు చేస్తాం, కూలబడతాం అని చెప్పిన దుర్మార్గుడు ఈయన మళ్ళీ పోయి ముఖ్యమంత్రి అంటే కూర్చొని సిగ్గు లేకుండా ప్రారంభంలో పాల్గొన్నాడు. నరసింహస్వామి టెంపుల్ యాదగిరిగుట్టది ఏందండి ఇది? ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మమ్మల్ని చేతగాక ఈ సంవత్సర కాలంలో మీకు అభివృద్ధి చేయ చేతగాక ఊకే కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, జగదీష్ రెడ్డి గారి మీద ఏడిపే తప్ప మీరు చేసిందేం లేదు. ప్రజలు చూస్తున్నారు, మిమ్మల్ని ఖచ్చితంగా శంకరగిరి మాన్యాలకు పట్టిస్తారు అనేది అందరు మీకు కూడా తెలిసిపోయింది. తెలిసిపోయి ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.